Hyderabad Congress అగ్రనేత సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మినిస్టర్స్ క్వార్టర్స్ లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యే వినోద్ కుమార్ తో పాటు పలువురు ముఖ్య నేతలు పాల్గొన్నారు. సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా నేతలు సోనియా గాంధీ చేసిన ప్రజాసేవలను స్మరించారు. తెలంగాణ ఏర్పాటుకు ఆమె చూపిన పాత్రను గుర్తు చేసుకుంటూ ఆమె నాయకత్వానికి దేశానికి మార్గదర్శకమని పేర్కొన్నారు.